గలీజ్ ట్యాక్స్. మందు కమిషన్ మింగేస్తున్నారు. బీ ట్యాక్స్ పేరుతో జోరుగా వసూలు. మద్యం బిల్లులు అడిగితే బీ ట్యాక్స్ కట్టాలని హుకుం. 5 నుంచి 7% దాకా ఇస్తేనే బిల్లులు క్లియర్. 50 కోట్లు 40 కోట్లు బీ ట్యాక్స్ కట్టిన రెండు ప్రముఖ లిక్కర్ బ్రాండ్ కంపెనీలు. డిస్టిలరీలకు 6 నెలలుగా ఆగిన బిల్లులు. కమిషన్ ఇయ్యని కంపెనీలపై కమర్షియల్ ట్యాక్స్ నజర్. గత నెలలో 2-3 అయ్యింది డిస్టిలరీలలో సోదాలు. బీ ట్యాక్స్ కట్టకపోవడం వల్లనేనని ఆరోపణలు. లబోదిబోమంటున్న మద్యం వ్యాపారులు కాంగ్రెస్ సర్కార్లో కమిషన్లు ఎక్కువయ్యాయని గగ్గోలు. ఇలా చేస్తారని అనుకోలేదంటున్న పరిశ్రమ వర్గాలు. ఒక్కొక్కడు రాష్ట్రంలో మార్పు మార్పు రావాలని కొంతమంది, చాలా మంది వ్యాపారవేత్తలు, చాలా మంది బిజినెస్ సంబంధించిన వాళ్ళందరట కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావాలని మంత్రులకు, ఎమ్మెల్యేలకు, వివిధ సోషల్ మీడియా, డిజిటల్ ప్లాట్ఫామ్లకు, కొన్ని శాటిలైట్ ఛానళ్లకు ఉచితంగా కూడా అప్పనంగా కొన్ని ఏంది లక్షల రూపాయలు ఖర్చు పెట్టిరట కేసీఆర్ ప్రభుత్వం కూలిపోవాలని. ఇప్పుడు ఎవరైతే వ్యాపారవేత్తలు, ఎవరైతే రాష్ట్రంలో ఉన్న వ్యాపార దిగ్గజాలందరూ తలకాయ గోడకేసి గుద్దుకుంటున్నారట. నా నాశనగాలానికి నా సావుకు నేనే తెచ్చుకున్నా కదా అని, ఎందుకురా ఈ బతకని కన్నీళ్లు పెట్టుకుంటున్నారట. నిజమండి ఇది. అంత మానసిక వేదను, అంత మానసిక క్షోభను పెడుతున్నారట. నాకెంత ఇస్తావు నువ్వు, ఎంత ఒకటి నువ్వు ఎంత నాకు ఇస్తావు, లేదా నీ కంపెనీలో నాకు ఎంత వాటేస్తావు, ఇదే పనట. ఒక్కొక్కరిని బ్లాక్మెయిల్ చేసుడట, ఆగమాగం లబోదిబోమంటున్నదట. ఇప్పటికే మన మద్యం కంపెనీలకు సంబంధించి 2 బ్రాండ్, తెలంగాణ ప్రజలలో నోట్లో నాలికలా మారిన 2 బ్రాండ్లకు సంబంధించిన వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా వసూళ్లకు పాల్పడ్డారు. వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకున్నారు. రాష్ట్రంలో అనధికారిక ట్యాక్స్ వసూళ్లతో కొందరు పెట్టరేగిపోతున్నారు. అందిన కాడికి దోచుకుంటున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఎక్సైజ్ పరిధిలోని కంపెనీలలో ప్రస్తుతం బీ ట్యాక్స్ బెంబేలెత్తిస్తుందని తెలుస్తుంది. ఎన్నడూ లేని విధంగా తమకు రావాల్సిన పైసలకు ఈ ట్యాక్స్ తలనొప్పి ఏంటని పరిశ్రమ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. అయినా తగ్గేదేలే అని పర్సంటేజ్ అందితేనే పైసలు ఫైలు ముందుకు కదులుతుందని తెగేసి చెప్తున్నారని అంటున్నారు. దీంతో ఏం చేయాలో అర్థం కావడం లేదంటున్నారు పరిశ్రమకు సంబంధించిన వర్గాలు. సో చూసిరు కదా మొత్తానికి, ఒకప్పుడు ఏంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం ఏరులై పారుతుంది, మద్యాన్ని కంట్రోల్ చేయాలి, ఈ మద్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా బడి లేదు గుడి లేదు, ఎక్కడ చూసినా కూడా వైన్స్లే ఉన్నాయని చెప్పిళ్ళు. మరి 120 రోజులైతాంది, ఇప్పటి వరకు కూడా ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ ఏదైతే మద్యానికి సంబంధించిన వైన్స్ల టెండర్లను రద్దు చేయాలి, ఆ కంపెనీలకు సంబంధించి అరే బాబు నువ్వు ఎంత ఇస్తావు, నీకెంత కావాలి, నువ్వు నాకు ఎంత ఇస్తావో చెప్పు, నీ అన్ని మాఫీ చేస్తా, లేదంటవా పొద్దుగాలనే నీ మీద దాడులని ఫోన్ వస్తుంది, అప్పుడు నేను ఫోన్ కూడా ఎత్తా.
ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతున్న ఒక సంచలనమైన విషయం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. సో మొత్తానికి are tax కాస్త ఇప్పుడు బి ట్యాక్స్ పేరుతోని నీకెంత నాకెంత అనే పరిస్థితులలో వసూలు చేస్తున్నారు అంటే ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే హేమమైన చర్య ఇంకొకటి లేదనే విషయానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక ఇది వరంగల్ పంచాయతీ అండి. ఇది ఇప్పట్లో ఒడిసే పంచాయతీగా తెలంగాణ ప్రజల